Favour of more than one candidate. M A లేదు లోపల, is not found, రిజెక్టెడేగా
ఏది వ్యాలిడ్, ఏది invalid and how to identify ఈ పర్టికులర్ బ్యాలెట్ లో
పెడతాం అంతే. మిగతా క్యాండిడేట్ అందరికీ ఒకటే పెడుతున్నాం. మిగతా క్యాండిడేట్ ఎవరు పిలిచి రాస్తే చాలు, ఆ గ్రౌండ్ మీద రిజెక్ట్ చేయడానికి లేదు. అట్లానే థర్టీన్ సి కవర్ స్టార్టింగ్లో మనం చూసినప్పుడు థర్టీన్ సి పైన.
ఇంటెన్షన్ ఆఫ్ the elector ఏముంటుంది అని మీరు ఆ పోస్టల్ బ్యాలెట్ వీళ్ళు టిక్ చేసినది చూసిన వెంటనే మీకు కనపడాలి. What is his intention in handling this particular ballot, ఎవరిని చూజ్ చేయడానికి ట్రై చేశారు, ఆ ఇంటెన్షన్ మీరు చూడాలి. That is your common sense, that cannot be done mechanical. So దానికోసమే ఈ ట్రైనింగ్. దీంట్లో ఏదైనా సందేహం ఉంటే మీరు అడగవచ్చు. వన్ మోర్ ఫండమెంటల్ ఐటమ్స్, ఎప్పుడు ఒక బ్యాలెట్ పేపరు ఇన్వాలిడ్ అవుతుంది అంటే ముఖ్యంగా ఒకటి సీక్రసీ ఆఫ్ ఓటింగ్. ఎవరు ఓటర్ని బై హ్యాండ్ రైటింగ్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ మార్క్స్ కానీ, ఎనీ నంబర్స్ కానీ, ఐడెంటిటీస్ కానీ, ఐడెంటిటీ మార్క్స్ ఏదైనా పెట్టి ఉంటే then it is invalid vote. ఎంత ట్రై చేస్తే కూడా we not able to identify ఎవరు ఓటేసారు తెలియట్లా. ఒక లైన్ తీసారు, ఫిఫ్టీ పర్సెంట్ ఒక బాక్స్ లో ఉంది, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జాక్ట్ గా ఇంకో బాక్స్ లో ఉంది. అప్పుడు ఎవరిని మనం చేయడానికి వీల్లేదు. వెరీ ఇంట్రెస్టింగ్, ఈవీఎం లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మీరు బటన్ నొక్కితే ఆటోమేటిక్ గా చెప్పేస్తుంది, నెంబర్ నోట్ చేసుకొని క్లోజ్ చేయడం. అక్కడ అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఏమీ లేదు, it's very mechanical process. But here application of mind ఉంటుంది. దానికోసమే ఆ టేబుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా gazetted officials, including assistants, supervisors and senior micro observers and one A R O in every table. And finally ఏది ఇన్వాలిడ్ చేస్తున్నారో మీకు డౌట్ఫుల్, because మీరు మాత్రం కాదు, you have to you have to show to the agents. So దీనిలో మీరు మీ మైండ్ అప్లై చేయాలి, at the same time you should be able to convince your agents. This is important. So మీరు టేబుల్లో కూర్చున్నప్పుడు మీ ఏజెంట్స్ ఎవరు అని ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకోండి, వాళ్ళతో కరెక్ట్గా కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోండి. మీ టేబుల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్ గా అన్బయాస్డ్ గా చేయడానికి వచ్చారు అని ఒక నమ్మకం ముందే before counting you have to establish. Every every time they will object, లేదు ఇది కరెక్ట్ కాదని. So when you go to the table, apart from your training, how you connect with your agents, ఏదైనా ఉంటే కూడా ట్రాన్స్పరెంట్ గా చేస్తున్నారు ఎనీ వాళ్ళకి ఒక నమ్మకం వస్తే then entire process moving అయిపోతుంది.